పైగా ఆదోని మున్సిపాలిటీ ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్నటువంటి సూపర్ సాయాలుగా పనిచేస్తున్నటువంటి కార్మికులకు జీతాలు పెంచవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది ఎందుకంటే పెరుగుతున్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలకు అనుగుణంగా అయితేనేమి ఇంటి అద్దెలు అయితేనేమి లేకపోతే కరెంటు విద్యుత్ ఛార్జీలు అయితేనేవి ఇవన్నీ కూడా విపరీతంగా పెరుగుతున్నటువంటి క్రమంలో మనం ఎక్కడ చూసినటువంటి దొంగలు ఎక్కడ మాదిరే కేవలం నాలుగు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళ జీవనం కొనసాగించాలనేటువంటి పద్ధతుల్లో ఈరోజు మున్సిపల్ ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్నటువంటి మున్సిపల్ కౌన్సిల్ దీనికి ప్రధానంగా బాధ్యత వహించేసి ఉంటుంది ఎందుకంటే ఎప్పుడూ ముప్పై వేల క్రితము ప్రాథమిక పాఠశాలన్నీ కూడా మున్సిపల్ పరిధిలో ఉండేటువంటివి ఈ మధ్య కాలంలో వీటన్నిటినీ కూడా విలీనం చేసినటువంటి సందర్భంగానే గత స్కూల్ స్కూల్స్ కూడా మర్జీ చేసేటువంటి సందర్భంలోనే మళ్ళీ వీటి నుంచి ప్రాథమిక పాఠశాలలన్నీ కూడా మున్సిపల్ ప్రాథమిక పాఠశాల కూడా మాకు సంబంధం లేనటువంటి పద్ధతిలో ఎన్జిఓ గారు అయితేనేమి మున్సిపల్ అధికారులు అయితేనేమి మళ్ళీ జీతాలు ఇవ్వినటువంటి పరిస్థితులు ఏటీసీగా మేము చొరవ దూపి జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన చేసి వీళ్ళకు నెల నెల జీతాలు వచ్చేటువంటి పద్ధతిలో మున్సిపల్ లో తీర్మానం చేయించి వీళ్ళకు నెలకు నాలుగు వేల రూపాయలు జీతాలు ఇస్తున్నారు ఆ నాలుగు వేల రూపాయలు ఏమున్నాయి సరిపో కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి కౌన్సిల్ కూడా స్పందించి కనీసం పన్నెండు వేల రూపాయలు జీతాలు ఇవ్వాలనేటువంటిది మన కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం అదేవిధంగా స్థానికంగా కొత్తగా కూటమి అభ్యర్థి అయినటువంటి కూటమి ఎమ్మెల్యే పార్సారితో గారి దృష్టికి కూడా తీసుకెళ్లాం అదేవిధంగా గౌరవ చైర్పర్సన్స్ వైస్ చైర్మన్లను అదేవిధంగా కౌన్సిల్ సభ్యులు కూడా అందరికీ కూడా దృష్టికి తీసుకెళ్లాం ఏదైనా ఈసారి జరిగేటువంటి కౌన్సిల్ అజెండాలో పెట్టి ఈయన కార్మికుల యొక్క జీత గురించి మాట్లాడతారని మేము ఆశించాము అయినా కూడా వీళ్ళు రూపకల్పన చేసినటువంటి అజెండాలో ఈ అంశం లేదు కనీసం ఇతరులు ఇతరుల అజెండాలో ప్రాతిపదికన ఇతర ఇతరుల అంశంలోనైనా కూడా ఈ జీత జీత గురించి మాట్లాడి మెరుగైనటువంటి జీతాలు కనీసం పన్నెండు వేల రూపాయలు ఇప్పించి ఆ కుటుంబాలను ఆదుకోవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది ఈయన ఇప్పటికే వ్యవస్టీ కూడా విపరీతంగా వయసు ఫైవ్ పడినటువంటి వాళ్ళైతేనేమి లేకపోతే వంశ పారంపారగా కూడా వాళ్ళ స్థానంలో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అటు ఆ ప్రాంతంలో ఉండేటువంటి విద్యార్థులు నేను లేదా ఆ ప్రాంతంలో ఉండేటువంటి అనేక మంది టీచర్లకు నేను అందరూ కూడా సేవలు అందిస్తూ సేవలు అందిస్తున్న క్రమంలో కనీసం వాళ్లకు జీతం అనేటువంటిది నిండా లేదు కాబట్టి వాళ్ళకి జీతం మెడిగేటట్టు జీతాన్ని ఇవ్వాలి ఇవ్వాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటుందా నా పేరు కే అజయ్ గారు జిల్లా అధ్యక్షుడు